తాకట్లో ఉన్న మీ బంగారం నమ్మి కష్టాల్ని కాంపౌండ్ వాల్ దాటించే one and only solution Prime Gold Hub మాత్రమే. Contact eight four triple nine three triple eight one.
నమస్తే, welcome to Aadhan. నమస్తే రాజేష్ గారు.
నమస్తే.
రాజేష్ గారు, ఈరోజు మన డిస్కషన్లో చాలా ముఖ్యమైనటువంటి అంశాలు, మనం చాలా లోతుగా చర్చించాల్సినటువంటి అంశాలు, చాలామంది అనుమానం తీర్చాల్సిన అంశాలు. లిక్కర్ కేసు ముగింపు దశకు వస్తోందని చెప్పేసి మనం అనేక ఎపిసోడ్లు మాట్లాడాం. దాన్ని కొంచెం మార్చి, పదజాలం మార్చి, ముగింపు దశకు రావటం కాదు, ముగించేస్తున్నారు, జగన్మోహన్ రెడ్డి వరకు వెళ్లకుండానే ముగించేస్తున్నారు, తాడేపల్లి ప్యాలెస్ వరకు వెళ్లకుండానే ముగించేస్తున్నారు అనేటటువంటి ఒక టాక్, ఒక ప్రచారం అయితే విపరీతంగా జరుగుతుంది. దానికి కారణం ఏంటయ్యా అంటే, నిన్నగాక మొన్న వచ్చినటువంటి ఈ మూడు balaji govindappa, కృష్ణమోహన్ రెడ్డి, ధనుంజయ రెడ్డికి వచ్చినటువంటి ఈ బెయిల్లు, అదేవిధంగా సరే ఉపరాష్ట్రపతి ఎన్నికల సాకుతో వచ్చినటువంటి ఆ బెయిల్లు, ఇవి ఇవన్నీ చూపుతున్నారు. చూసారా, బెయిల్లు వచ్చేస్తున్నాయి, ఇంకేముంది, రేపు raj kasireddy కూడా బయటకు వస్తాడు, ఇక అంతవరకు వెళ్ళదు, ఆ సాహసం చేయరు, ఏదో రకం కాంప్రమైజ్ అయిపోయారు అనేటువంటి ప్రచారం అయితే జరుగుతుంది. నిజమా వాస్తవమా అనేది మనం ఆ రెండు అంశాలను క్లియర్గా మాట్లాడే, ఎందుకు వచ్చాయి బెయిల్లు, అక్కడ వరకు వెళ్ళదు అనేది క్లియర్గా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. దాంతోపాటుగా లిక్కర్ కేసు ముగింపు ముగించేస్తున్నారని ఒక పక్క అంటుంటే, ఇంకో పక్క మాత్రం కొత్త కొత్త పేర్లు బయటకు వస్తున్నాయి. ఈరోజు ఆంధ్రజ్యోతి బ్యానర్ ఐటమ్ చూస్తున్నారు మీరు, చాలా పేర్లు. ఉత్తరాంధ్రలో ఫలానా వాళ్ళ మేనలుడు, గుంటూరులో ఫలానా మాటకారి, అనంతపురంలో ఫలానా మార్నింగ్ స్టారు అని చెప్పేసి నర్మగర్భంగా పేర్లు చెప్పకుండానే వ్యవహార వ్యక్తులు ఎవరో క్లియర్గా కళ్ళకు కట్టినట్టు చూపించేశారు. అంటే ఏం జరగబోతుంది, మళ్ళీ ఎక్కడో ఉత్సుకత, ఇది ఏమైనా కదులుతుందా అని చెప్పేసి. అసలు ఇటు ఇటు అయిపోతుంది అంటున్నారు, ఇటు కొత్త కొత్త పేర్లు. అసలు ఈ అంశాన్ని ఎలా చూడాలనేది ఈరోజు వివరంగా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఏంటి మీ అభిప్రాయం ఏంటి అసలు ఫస్ట్?
బెయిల్ దగ్గర నుంచి ఫస్ట్ బిగిన్ చేద్దాం. ఎందుకంటే కేసులో కీలక ముద్దాయిలుగా అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారి పిఏ, జగన్మోహన్ రెడ్డి గారి ఓఎస్డి, అలాగే భారతి గారి కంపెనీల్లో డైరెక్టర్గా ఉండి జాగ భారతి గారికి సంబంధించిన ఫైనాన్షియల్ మ్యాటర్స్ అన్నీ పర్యవేక్షించే గోవిందప్ప బాలాజీ,
డైరెక్టర్గా ఉన్నటువంటి చార్టెడ్ అకౌంట్ కూడా అనుకుంటాను.
ఈ ముగ్గురు బెయిల్ మీద నిన్న విడుదల అయిన నేపథ్యంలో, వాళ్ళకి బెయిల్ వచ్చిన నేపథ్యంలో వాళ్ళ బెయిల్లు ప్రాసిక్యూషన్ ప్రాపర్గా డిఫెండ్ చేయలేకపోయింది. అది డిఫెండ్ చేయకపోవటం కాదు, కేసు విచారణ నిన్నటి స్థాయి పట్టుదల లేదు, కేసు విచారణ కొంత సడలింపు దూరంతో జరుగుతూ ఉంది. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు తలుపు తడుతుంది అని చెప్పని నిన్నటి వరకు అనుకున్న దానికి భిన్నమైన అడుగులు పడతా ఉన్నాయి అని చెప్పని రకరకాల స్పెక్యులేషన్స్ సోషల్ మీడియాలో చాలా విస్తృతంగా జరుగుతూ ఉన్నాయి. మీడియా రంగంలో చాలా అనుభవజ్ఞులు కూడా నిన్న ఒకరిద్దరు నాతోటి ఇదే విధమైన అనుమానాలు పంచుకోవటం జరిగింది. ఈ సందర్భంగా మీరు ప్రస్తావించిన ఈ కొత్త కొత్త పేర్ల అంశం చివరిలో మాట్లాడదాం.
హ్మ్.
నాకున్న అవగాహన మేరకు, నాకున్న సమాచారం మేరకు ఒకసారి మనం విశ్లేషిద్దాం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు బెయిల్ దక్కించుకున్న balaji govindappa నూట పదహారు రోజుల తర్వాత తనకి బెయిల్ రావడం జరిగింది.
హ్మ్. అవును.
అలాగే ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి వారి ఇరువురికి కూడా నూట పదమూడు రోజుల తర్వాత బెయిల్ రావడం జరిగింది.
హ్మ్.
అయితే నూట పదహారు రోజులు జైల్లో ఉన్నారు కాబట్టి వాళ్ళకి బెయిల్ ఇవ్వాలా, లేదు గతంలో చంద్రబాబు నాయుడు గారు, అచ్చెన్నాయుడు గారు, ధూళిపాల నరేంద్ర గారు, కొల్లు రవీంద్ర గారు, చింతమనేని ప్రభాకర్ గారు, జేసీ ప్రభాకర్ రెడ్డి గారు వంటి వాళ్ళు అరెస్ట్ అయినప్పుడు వాళ్ళకి బెయిల్ వచ్చిన అంశంతో పోల్చి చూసినప్పుడు వీళ్ళు ఇంకా ఎక్కువ కాలమే జైల్లో ఉన్నారు కదా, ఇట్లా రకరకాల చర్చలు నిన్నటి నుంచి జరుగుతూ ఉన్నాయి.
హ్మ్. హ్మ్. అవును.
అయితే ఇక్కడ గమనించుకోవాల్సింది ఏంటి అంటే, ప్రాసిక్యూషను లేదు విచారణ జరుపుతున్న సిట్టు,
హ్మ్.
మీరు ప్రస్తావించినట్టుగా వాళ్ళు విచారణ ముగింపు దశకు వస్తుంది అని చెప్పని వాళ్ళు ఏం ప్రకటన చేయలే ఇప్పటిదాకా.
అవును.
వారు డ్యూ ప్రాసెస్ ఫాలో అవుతా మొట్టమొదట అరెస్టు జరిగిన raj kasireddy నాటి నుంచి తొంభై రోజుల లోపుగా మొట్టమొదటి ఛార్జ్షీట్ ఫైల్ చేశారు.
హ్మ్. హ్మ్.
అలాగే ఈ ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి వీళ్ళ అరెస్టులు జరిగిన తర్వాత ఆగస్టు పదకొండో తారీఖు రోజు మళ్ళీ సప్లిమెంటరీ ఛార్జ్షీటు సబ్మిట్ చేశారు. మళ్ళీ ఇంకొక ఛార్జ్షీటు దాఖలు చేయడానికి వాళ్ళ వైపు నుంచి కసరత్తులో ఉన్నారు.
ఫైనల్ ఛార్జ్షీట్ అంటున్నారు.
అది ఫైనల్ ఛార్జ్షీట్ అవుద్దా?
హ్మ్.
ఇప్పుడు విచారణలో వెలుగులోకి వస్తున్న మిగిలిన వాస్తవాలన్నింటిని కూడా బేరీ చేసుకుంటే ఇంకొక సప్లిమెంటరీ ఛార్జ్షీట్ అవుద్ది అనేది ఈ ఛార్జ్షీట్ సబ్మిట్ అయినాకే మనకి నిర్ధారణ అవుద్ది.
హ్మ్. ఓకే. ఆ! హ్మ్.
అయితే ఇక్కడ మనం గమనించుకోవాల్సింది ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డిని టచ్ చేయకుండా విచారణ ముగుస్తుందా?
హ్మ్.
అదే సందర్భంలో వీళ్ళకి బెయిల్ ఎలా వచ్చాయి?
హ్మ్.
ఇక్కడ గమనించుకోవాల్సింది, charge sheet one and two submit అయిన తర్వాత ఏసీబీ కోర్టు జడ్జి గారి నుంచి సిట్టుకి, ప్రాసిక్యూషన్కి ఈ ఛార్జ్షీట్లో ఉన్న కొన్ని లోటుపాట్ల గురించి ఆయన ఒక వివరణ కోరుతూ ఒక ఇరవై ఒక్క అంశాలకు సంబంధించి ఆయన ఒక క్వశ్చన్ రైజ్ చేశారు.
హ్మ్.
వాటిని కూడా రెక్టిఫై చేస్తూ పూర్తి స్థాయి వివరణతో గత సోమవారం నాడే సిట్ వైపు నుంచి ఆ పూర్తి వివరాలు కోర్టుకు సబ్మిట్ చేయడం జరిగింది.
హ్మ్.
అయితే వీళ్ళు పూర్తి స్థాయి ఫైనల్ ఛార్జ్షీటు సబ్మిట్ కాలేదు కాబట్టి ఇప్పటి వరకు నమోదు చేసిన ఛార్జ్షీట్లలో పూర్తి స్థాయి అవినీతికి సంబంధించిన అమౌంట్ రికవర్ కాలేదు కాబట్టి
హ్మ్.
దీని ప్రాతిపదిక మీద వీళ్ళ ముగ్గురికి బెయిలు ఇస్తున్నట్టుగా నిన్న ఆ ప్రొసీడింగ్ చూస్తే మనకు అర్థమైంది.
హ్మ్.
అయితే ఇక్కడ గమనించుకోవాల్సింది ఏంటి అంటే, బెయిల్ పొందటం మా హక్కు అని అక్యూజ్డ్ ఫీల్ అవుతా ఉన్నారు.
ఉమ్.
ఇవాళ విచారణ ఇండెఫినెట్గా ఇంకొక ఆరు నెలలు సంవత్సరం పాటు కొనసాగుతూ ఉన్నంత మాత్రాన అంతకాలం మేమెందుకు జైల్లో ఉండాలి?
ఉమ్.
మా ప్రమేయానికి సంబంధించి ఛార్జ్షీట్ ఆల్రెడీ సబ్మిట్ అయిపోయింది కాబట్టి మాకు బెయిల్ ఇవ్వండి అని చెప్పని వీళ్ళు అర్థిస్తూ ఉన్నారు. అంటే ఒక సాధారణ ఖైదీ ఒక సాధారణ నేరం విషయంలో ఇటువంటి అంశాలు పరిగణలోకి తీసుకోవచ్చు.
ఉమ్.
కానీ ఇక్కడ వేల కోట్ల రూపాయల అక్రమ సంపాదనకు సంబంధించి ప్రజలు కట్టబెట్టిన అధికారాన్ని దుర్వినియోగం చేసి ఆ అధికారులు కూడా వాళ్ళ విధులకి భంగం కలిగిస్తూ ఇవాళ వాళ్ళు విధు వాళ్ళ అధికారాన్ని దుర్వినియోగం చేస్తూ వేల కోట్ల రూపాయల అక్రమాలలో పాలు పంచుకున్నారు అని చెప్పని ఆరోపణ.
ఉమ్. అవును.
ఈ ఆరోపణల నేపథ్యంలోనే సిట్టు చాలా నిర్దిష్టమైన సమాచారాన్ని సేకరించగలిగింది. ఏ ఏ డిస్టిలరీస్ వాళ్ళు ఎవరి ఆదేశాలతో మామూలు చెల్లించారు అనేది డిస్టిల డిస్టిలరీస్ వాళ్ళ దగ్గర నుంచి వాంగ్మూలం నమోదు చేసుకున్నారు.
ఉమ్.
నాటి బెవరేజెస్ కార్పొరేషన్ ఎండీగా పనిచేసిన వాసుదేవరెడ్డి ఇన్స్ట్రక్షన్స్ మేరకే మేము మామూలు చెల్లించాము అని చెప్పని. అలాగే వాసుదేవరెడ్డి, సత్యప్రసాద్ వారి వద్ద ఉన్న సమాచారాన్ని వారు వన్ సిక్స్టీ ఫోర్ స్టేట్మెంట్ రూపంలో మేజిస్ట్రేట్ గారి ముందు వెల్లడి చేయడం కూడా జరిగింది.
ఉమ్.
అయితే ఇక్కడ ఆరోపణలు ఎదుర్కొంటున్న ఈ మొత్తం ఈ యాక్టివిటీకి కింగ్పిన్గా వ్యవహరించిన రాజ్ కసిరెడ్డికి ఆ రోజుల్లో విచారణకు రమ్మని చెప్పని సిట్ నోటీసులు ఇచ్చింది.
ఉమ్.
నోటీసులు ఇచ్చిన సందర్భంలో అతను అసలు నాకేం సంబంధం, నేను IT అడ్వైజర్ని, ప్రభుత్వ మద్యం పాలసీ గురించి నన్నెందుకు విచారణకు పిలుస్తున్నారు
ఉమ్.
అని చెప్పని అతను ఎదురు ప్రశ్నలు వేస్తూ విచారణకు సహకరించకుండా పారిపోయాడు.
ఉమ్.
ఒకటి రెండు మూడు సార్లు నోటీసులు ఇచ్చినా కూడా అతను స్పందించని నేపథ్యంలో చివరికి అతన్ని ఎయిర్పోర్ట్లో అరెస్ట్ చేసి, అంటే లుకౌట్ నోటీస్ జారీ చేస్తున్న నేపథ్యంలో ఎయిర్పోర్ట్లో అదుపులోకి తీసుకున్నారు.
ఉమ్. అవును.
తర్వాత ఈ ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, గోవిందప్ప బాలాజీ వీరికి కూడా డ్యూ ప్రాసెస్ ప్రకారం విచారణకు రమ్మని చెప్పని నోటీసులు ఇచ్చారు. వీళ్ళు కూడా నాలుగు సార్లు నోటీస్ ఇచ్చినా స్పందించకుండా వాళ్ళు పారిపోయారు.
అవును.
అంటే ఇక్కడ చట్టానికి సహకరించడం లేదు, విచారణకు సహకరించడం లేదు అనేది నిర్ధారణ అయింది. నోటీసులకు స్పందించకుండా అధికారులు ఇచ్చిన నోటీసుల పట్ల ధిక్కార ధోరణి ప్రదర్శిస్తూ వాళ్ళు అబ్స్కాండ్ అయిపోయి న్యాయ పోరాటం చేసుకొని అన్ని ఆప్షన్స్ క్లోజ్ అయిన తర్వాత సుప్రీంకోర్టులో కూడా వాళ్ళ బెయిల్ పిటిషన్ రిజెక్ట్ అయిన తర్వాత, ముందస్తు బెయిల్ పిటిషన్ రిజెక్ట్ అయినాక అప్పుడు ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి కాంటుబట్టు సిచ్యుయేషన్లో వచ్చి సరెండర్ అయ్యారు.
అవును.
గోవిందప్ప బాలాజీని కర్ణాటకలో ఎక్కడో అడవుల్లో ఓ ఫారెస్ట్ రిసార్ట్లో అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది.
అవును.
అంటే ఇక్కడ ఏమర్థమవుతుంది, వీళ్ళు చట్టానికి కట్టుబడి ఉండే వ్యక్తులు కాదు. వాళ్ళు తప్పు చేశారా ఒప్పు చేశారా, మీ మీద వచ్చిన ఆరోపణలు ఇవి అని చెప్పని వాళ్ళ వర్షన్ చెప్పుకోవటానికి అవకాశం కల్పిస్తూ నోటీసులు ఇచ్చిన రోజు వాళ్ళు విచారణకు సహకరించకుండా ధిక్కార ధోరణి ప్రదర్శించిన వ్యక్తులు అని చెప్పని నిర్ధారణ అవుతూ ఉంది. అటువంటప్పుడు ఇంకా చాలా లోతైన విచారణ జరుగుతూ ఉన్నప్పుడు, ఆఖరికి రాష్ట్ర ఎక్సైజ్ మినిస్టర్ దగ్గర నుంచి కూడా వాంగ్మూలం తీసుకొని ఉన్నప్పుడు, ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి first cousin Y S Anil Reddy P A Dhanarajan, అతనికి కూడా దేవరాజన్, అతన్ని కూడా విచారణ చేస్తూ ఉన్నప్పుడు మరి వీళ్ళందరి ప్రమేయం నిర్ధారణ అవుతుంది అని అనుకుంటున్న సందర్భంలో ఇంతటి ఇన్ఫ్లుయెన్షియల్ పీపుల్, విచారణని ప్రభావితం చేయగలిగే వ్యక్తులు, సాక్షిని ప్రభావితం చేయగలిగే వ్యక్తులు అని చెప్పని తెలుసుండి అసలులో విచారణకి సహకరించని ధిక్కార ధోరణి వాళ్ళు ప్రదర్శించింది కళ్ళ ముందు కనిపిస్తున్నా కూడా వాళ్ళకి బెయిలు ఇవ్వటము ఆశ్చర్యం గొలిపే అంశం. అంటే ఒక సాధారణ ఖైదీలాగా వాళ్ళ హక్కులను మాత్రం పరిగణలోకి తీసుకొని విచారణ సంస్థ పూర్తి స్థాయి విచారణ తేటతెల్లం చేయటం లేదు అన్న అంశం ప్రాతిపదిక మీద ఇక్కడ విచారణ కొనసాగుతూ ఉంది.
ఖచ్చితంగా.
విచారణకు సంబంధించి ఫైనల్ ఛార్జ్షీట్లు అన్ని వివరాలు సబ్మిట్ చేయడం జరుగుతుంది. అందుకనే ఇంకొక ఛార్జ్షీటు వేస్తాము అని చెప్పని న్యాయస్థానం దృష్టికి తీసుకొచ్చున్నారు. ఇప్పటికి వేసిన ఛార్జ్షీట్లు అసంపూర్తిగానే ఉన్నాయి, ఇంకా విచారణ కొనసాగుతూ ఉంది అనే అంశాన్ని న్యాయస్థానం దృష్టికి తీసుకొచ్చున్నప్పుడు వీళ్ళకి బెయిల్ ఇవ్వటం అనేది నూటికి నూరు పాళ్ళు ఒక రకంగా ప్రశ్నార్థకంగానే ఉంది.
అవును.
ఇటువంటి సందర్భంలోనే సిట్టు స్పందన చూసాం మనం. ఇమ్మీడియట్గా ఏ రోజైతే ఏసీబీ కోర్టు బెయిల్ మొన్న శనివారం రోజు ప్రకటించడం జరిగిందో అదే రోజు సాయంత్రం lunch motion petition ఫై హౌస్ మోషన్ పిటిషను హైకోర్టులో ఫైల్ చేయడం జరిగింది. అంటే వీళ్ళ బెయిలు సుప్రీంకోర్టు తీర్పులకి భిన్నంగా ఈ తీర్పు రావడం జరిగింది. ఈ అంటే ఈ కేసు గ్రావిటీని అర్థం చేసుకోకుండా ఏసీబీ కోర్టు జడ్జి గారు ఈ బెయిల్ ప్రొనౌన్స్ చేయడం జరిగింది. కాబట్టి ఈ బెయిల్ మీద ఇంటర్ ఆర్డర్ ఇవ్వండి అని చెప్పని నిన్న హౌస్ మోషన్ పిటిషన్ ఫైల్ చేయడం జరిగింది. ఫైల్ చేసిన నేపథ్యంలో దాన్ని అడ్మిట్ చేస్తూ ఈరోజు విచారణకి తీసుకుంటా ఉన్నారు. కాబట్టి ఇక్కడ వీళ్ళ బెయిల్ రద్దు చేయించే ప్రాసెస్లో సిట్టు నిమగ్నమై ఉంది. కాబట్టి ఇక్కడ ఏసీబీ కోర్టులో వచ్చిన బెయిల్ ప్రాతిపదిక మీదే కేసు విచారణ నీరుగారింది అని చెప్పని ఒక నిశ్చాభిప్రాయానికి రావడానికి వీలేదు ఇక్కడ. ఎందుకంటే ఇక్కడ కేసు విచారణ ముగించాలి అనుకుంటే ఇవాళ వైఎస్ అనిల్ రెడ్డి ప్రస్తావనే రాదు. వైఎస్ అనిల్ రెడ్డి పిఏ దేవ దేవరాజన్ని అతని వాంగ్మూలాలు నమోదు చేసుకొని అనిల్ రెడ్డి ప్రమేయం గురించి చర్చించడానికి ఆస్కారం లేదు. అలాగే ఎక్సైజ్ మినిస్టర్గా ఉన్న నారాయణ స్వామి అతన్ని విచారించిన సందర్భంగా అతను తేటతెల్లం చేసిన వరకు పై వాళ్ళ ఆదేశాల మేరకు నేను ఈ నిర్ణయాలు అమలు చేశాను తప్ప నా సొంత నిర్ణయం కాదు అని చెప్పి అతను చెప్తా ఉన్న నేపథ్యంలో ఎక్సైజ్ మినిస్టర్ కంటే పైవాళ్ళు అని అంటే None other than chief minister అనేది అందరికీ తెలిసిన నేపథ్యంలో ఇవాళ జగన్మోహన్ రెడ్డి ప్రమేయం గురించి విచారణ జరగటం లేదు, విచారణ ముగించారు అని చెప్పని ఈ స్టేజ్ వరకు విచారణ తీసుకొచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారిని ఎక్స్క్యూజ్ చేయబోతున్నారు అన్న ఈ ప్రచారమే అసంబద్ధమైన ప్రచారం.
చీఫ్ మినిస్టర్ కదా.
నూటికి నూరు పాళ్ళు ఇవాళ వైఎస్ అనిల్ రెడ్డిని టచ్ చేయటం అని అంటే ఇవాళ వైఎస్ అనిల్ రెడ్డి, పెద్దిరెడ్డి midhun reddy, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి వీళ్ళందరి ప్రమేయాన్ని నిర్ధారించే సాక్ష్యాధారాలు సేకరించి వీళ్ళందరినీ అరెస్టులు చేసి జైలు పాలు చేసి వీళ్ళందరి వాళ్ళ విచారణలు ఎదుర్కొంటూ ఉన్న సందర్భంలో, విచారణ ఇంకా కొనసాగుతూ ఉన్న సందర్భంలో ఇక్కడ మొత్తం అమౌంట్ రికవరీ చేయలేదు అని చెప్పని ఏసీబీ అంటే అవినీతి జరిగిన అవినీతిలో ఎంత అమౌంట్ అయితే ఇన్వాల్వ్ అయిందో ఆ అమౌంట్ రికవరీ చేయలేదు అని చెప్పని ఏసీబీ న్యాయస్థానం వెలుబుచ్చిన అభిప్రాయానికి భిన్నంగా విచారణ జరుగుతోందనేది వాస్తవం. కారణం ఏంటి అంటే అమౌంట్ రికవరీ అనేది ఓవర్ నైట్ సాధ్యం కాదు. ఐదు సంవత్సరాల కాలం ఒక ప్రభుత్వం తన పాలసీస్ మాటున చేసిన దోపిడీని కేవలం మూడు నెలల్లోనో నాలుగు నెలల్లోనో మీరు నిర్ధారణ చేయండి అని అంటే ఐదు సంవత్సరాల పాటు కొనసాగిన ప్రతిరోజు కొనసాగిన దోపిడీ, ఆ దోపిడీ ఎవరెవరు ఆ దోపిడీకి మార్గం సుగమం చేశారు, ఆ విధమైన పాలసీస్ ఎవరు డిజైన్ చేశారు, ఆ పాలసీస్ మాటున ఈ నెట్వర్క్ ఎవరు రన్ చేశారు, ఈ వసూళ్ల పర్వం ఎవరు కొనసాగించారు, ఎవరెంత వసూలు చేశారు, ఎవరెంత చెల్లింపులు చేశారు, ఈ డబ్బు ఎవరు హ్యాండిల్ చేశారు, ఎక్కడ స్టోర్ చేశారు, ఎవరికి చెల్లింపులు చేశారు, ఎక్కడ బంగారం కొనుగోలు చేశారు, ఎవరు బంగారం కొనుగోలు చేశారు, ఏ షాపులో కొనుగోలు చేశారు, ఈ విధమైన సాక్ష్యాధారాలు మొత్తం వాంగ్మూలాలతో సహా ఆల్రెడీ సిట్ సేకరించున్న సందర్భంలో ఆల్రెడీ షెల్ కంపెనీలకు కూడా నగదు తరలించబడింది అని చెప్పని సెబీ వరకు వెళ్ళి విచారణ చేసి వచ్చిన నేపథ్యంలో విదేశాలకు కూడా ఈ డబ్బు తరలించబడింది అని చెప్పని పార్లమెంటులో తెలుగుదేశం పార్టీ పార్లమెంటరీ పార్టీ నాయకుడు లావు కృష్ణదేవరాయలు గారు లేవనెత్తిన తర్వాత కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారు పిలిచి విచారణ చేసుకొని ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ని కూడా ఇన్వాల్వ్ చేసి ఇవాళ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కూడా డైరెక్టరేట్ కూడా విచారణ జరుపుతున్న నేపథ్యంలో కేసు విచారణ నీరు గార్చడం అనే ప్రస్తావనే లేదు. ఖచ్చితంగా ఇవాళ అంతిమ లబ్ధిదారుడు అని చెప్పని చలామణవుతున్న ఈ మధ్యకాలంలో మనం వింటూ ఉన్నాం, పదే పదే ఆ పదం వాడబడుతోంది.
అవును.
నా ఉద్దేశంలో అయితే అంతిమ లబ్ధిదారుడు అనేది కూడా సరైన పదం కాదు, అంతిమ దోపిడీదారుడు. ఇవాళ జరిగింది వేల కోట్ల రూపాయల దోపిడీ. ఈ దోపిడీలో ఎవరి వాటాలు వాళ్ళు, ఎవరి పాత్రను అనుసరించి ఎవరికి ఫిక్స్ చేసిన అమౌంట్ వాళ్ళు పంచుకోవడం జరిగింది. ఇటువంటి సందర్భంలో అంతిమ దోపిడీదారుడు ఎవరు అనేది నిర్ధారణ అవుద్ది, అంతిమ దోపిడీదారుడికి దక్కిన ప్రయోజనం ఏంటనేది నిర్ధారణ అవుద్ది, ఏ రూపంలో ఏ షెల్ కంపెనీల ద్వారా లేదు ఏ బంగారం ద్వారా ఎవరికి ఎంత అమౌంట్ ముట్టింది అనేది ఇప్పటికే సిట్టు ఆ విచారణలో పురోగతిలో ఉంది. అదే సందర్భంలో ఎన్నికలకి అభ్యర్థులకి ఖర్చు రూపంలో ఎంత పంపిణీ చేయబడింది అనేది, ఎవరెవరి ద్వారా పంపిణీ చేయబడింది అనేది, ఎంత అమౌంట్ పంపిణీ చేయబడింది అనేది కూడా ఇవాళ స్పష్టమైన సాక్ష్యాధారాలతో నిర్ధారణ అవుతున్న నేపథ్యంలో నూటికి నూరు పాళ్ళు జగన్మోహన్ రెడ్డి ప్రమేయాన్ని ముగించబోతా ఉన్నారు, అతని ప్రస్తావన లేకుండానే విచారణ ముగించబోతున్నారు అని చెప్పని ఇవాళ ఇది సిట్ క్రెడిబిలిటీకి సంబంధించిన అంశం, ఇవాళ రాష్ట్ర ప్రభుత్వ ప్రతిష్టకి సంబంధించిన అంశం.
అవును,
ఈ స్టేజ్ వరకు విచారణ తీసుకొచ్చిన తర్వాత విచారణ ఈ స్టేజ్కి వచ్చినాక ఇవాళ జగన్మోహన్ రెడ్డి ప్రమేయాన్ని ఎక్కడో ఎవరో ఆదేశాలతో కొల్లుడయ్యో కాంప్రమైజ్ అయ్యో అతన్ని ఎక్స్క్యూజ్ చేసే అంతటి సాహసోపేతమైన నిర్ణయం ఎన్డీఏ కూటమి ప్రభుత్వం నుంచి జరగదు. కారణం ఏంటి అంటే అటువంటి నిర్ణయమే కనుక జరిగితే, అటువంటి వెసులుబాటే కనుక జగన్మోహన్ రెడ్డి కల్పిస్తే అది ఇవాళ కూటమి మనుగడకి, ప్రజలలో వాళ్ళ ప్రతిష్టను మంటగలపటానికి అది ఎంత మరణశాసనంగా మారుద్ది అనేది కనిపెట్టలేనంతటి, అవగాహన లేనంతటి నాయకత్వం కాదు అక్కడ ఉంది.
ఖచ్చితంగా ఖచ్చితంగా.
కాబట్టి అటువంటి
కానీ ఇక్కడ ఈ మొత్తం కేసును పరిశీలిస్తున్న క్రమంలో కొంతమంది చెప్తుంది ఏంటంటే, సహజంగా తొంభై రోజులు పూర్తయిపోయిన తర్వాత సహజంగా బెయిల్ వస్తుంది, పైగా మెయిన్ పాత్ర వీళ్ళంతా కేవలం సహనటులు తప్ప, చిన్న చిన్న పాత్రలు పోషించిన వాళ్ళు, వాళ్ళ పరిధిలో వాళ్ళు యాక్ట్ చేసిన వాళ్ళు తప్ప పెద్ద పెద్ద పాత్రలు పోషి పోషించినటువంటి టైటిల్ రోల్ పోషించినటువంటి వాళ్ళు కాదు కాబట్టి వీళ్ళకి వస్తుంది ఓకే. బట్ మొత్తానికి చూసినట్టయితే మనీ ట్రయల్ అనేది నిరూపించడం అంత ఈజీ అయిన ప్రా అంశం కాదు. ఇక్కడ వరకు తీసుకురావడానికే వాళ్ళు సిట్ వాళ్ళకి తల ప్రాణం తోక్కొచ్చింది. మనీ ట్రయల్ అనేది ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అపార అనుభవాన్ని మొత్తం ఉపయోగించి ఈ ఐదేళ్ళు చాలా అద్భుతంగా డిజైన్ చేసుకున్నాడు దీన్ని ఎలా చేయాలి ఏంటనేది. కాబట్టి అది కష్టం కా అది కష్టం అవుతుంది కాబట్టి జగన్మోహన్ రెడ్డి వరకు వెడుతుందా లేదా అనేది ఇప్పుడే చెప్పలేం అనే మాట కూడా అనేది, అసలు వెళ్ళదానా అంటలేదు కానీ చెప్పలేం అంటున్నారు.
అంటే ఇక్కడ ఒక ఒక అంశం గుర్తుంచుకోవాల్సింది ఏంటి అంటే, raj kasireddy ఏ ఆస్తులు కొనుగోలు చేశాడు, ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి ఎవరెవరి పేరు మీద ఏ ఏ ఆస్తులు ఈ మీన్ టైంలో కొనుగోలు చేశారు, గోవిందప్ప బాలాజీ కుటుంబ ట్రాన్సాక్షన్స్ ఏంటి, ఇలా ఒక్కొక్కరికి సంబంధించిన అన్ని లావాదేవీలు వెలికి తీశారు. ఎవరెవరు ఎంతటి ఆస్తులు ఈ మధ్యకాలంలో ఈ కుంభకోణం జరిగిన క్రమంలో కొనుగోలు చేశారు అనేది కూడా నిర్ధారణ అయింది. With document evidence, with document number కూడా, రిజిస్ట్రేషన్ జరిగిన డేట్లతో కూడా. అదే సందర్భంలో నేను ఇందాక ప్రస్తావించినట్టుగా షెల్ కంపెనీల ద్వారా, ఆ షెల్ కంపెనీల ద్వారా జరిగిన ఈ ట్రాన్సాక్షన్ హిస్టరీ మొత్తాన్ని కూడా వెలుగు తీస్తా వెలుగు వెలికి తీస్తూ ఉన్నారు. అదే సందర్భంలో వందలాది కోట్ల రూపాయల బంగారం కొనుగోళ్లకు సంబంధించిన, ఎందుకంటే ఏ డిస్టిలరీ ఏ జ్యువెలరీ షాప్ నుంచి ఎంత బంగారం కొనుగోలు చేసిందనే స్పష్టమైన సాక్ష్యాధారాలు ఆల్రెడీ సిట్ సేకరించగలిగింది.
అవును అవును
వారి ఇరువురు సాక్ష్యాధారాలు కూడా, వాళ్ళ ఇరువురి వాంగ్మూలాలు కూడా నమోదు చేయడం జరిగింది. అంటే ఎవరు ఆదేశాలతో ఈ బంగారం కొనుగోలు చేశారు, ఈ బంగారం ఎవరికి చేరింది అనేది కూడా సిట్ దగ్గర స్పష్టమైన సాక్ష్యాధారాలు ఉన్నాయి. కాబట్టి ఇక్కడ మనీ ట్రైల్కి సంబంధించి కాకుంటే మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయల్లో ప్రతి పైసాకి ఇవాళ ఆడిట్ రిపో రిపోర్ట్ లాగా ప్రాఫిట్ అండ్ లాస్ అకౌంట్ వేసి ఇంత ఆదాయం వచ్చింది, ఇంత ఖర్చు అయిందని చెప్పని చూపించలేకపోవచ్చేమో, కానీ ఖచ్చితంగా మేజర్ అమౌంట్కి సంబంధించిన ట్రా ఆ ట్రాన్సాక్షన్ హిస్టరీ మొత్తం వెలికి తీస్తారు. కాబట్టి ఇక్కడ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేటు బ్యాక్ ఎండ్లో తాను చేస్తున్న విచారణ ఈ జరిగిన మనీ లాండరింగ్కి సంబంధించి, ఎందుకంటే ఇదంతా నల్ల డబ్బుతో ముడిపడి ఉన్న వ్యవహారం, ఈ నల్ల డబ్బుని ఎలా అకౌంట్ ఫర్ చేయగలిగారు అనేది, అదే సందర్భంలో ఎన్నికలలో ఖర్చు కోసం ఎన్ని కోట్ల రూపాయలు తరలించబడ్డాయి అనేది, ఎవరెవరి ప్రమేయంతో తరలించబడింది అనేది, ఎవరెవరికి ఎంత ముట్టింది అనేది కూడా ఇవాళ స్పష్టమైన సాక్ష్యాధారాలు సిట్టు సేకరించగలిగిన నేపథ్యంలో నూటికి నూరు పాళ్ళు జగన్మోహన్ రెడ్డి ప్రమేయం లేకుండా, ఆయన ఆదేశాలు లేకుండా, ఆయన పాత్రను నిర్ధారించే సాక్ష్యాధారాలు లేకుండా కేసు విచారణ ముగవటం అసాధ్యం. కాబట్టి కేసు ఆల్రెడీ ఒక క్రూషియల్ స్టేజ్కి రీచ్ అయింది. ఇవాళ వైఎస్ అనిల్ రెడ్డి, నారాయణ స్వామి తర్వాత నెక్స్ట్ మోగబోయే కాలింగ్ బెల్ జగన్మోహన్ రెడ్డిదే, అందులో ఎట్లాంటి డిస్ప్యూట్ లేదు. కాబట్టి ఇప్పుడేదో సిట్టు కాంప్రమైజ్ అయిందనో, ప్రభుత్వం కాంప్రమైజ్ అయిందనో, ప్రభుత్వాన్ని ఇంకెవరో కాంప్రమైజ్ చేయించారని చెప్పనో ఈ విధమైన స్పెక్యులేషన్స్ అర్ధరహితం.
అంటే బి బి బీజేపీ ఇన్వాల్వ్ అయింది, బీజేపీ ప్రమేయం వల్లే కాంప్రమైజ్ అయ్యారు అనేటటువంటి ఒక మాట అంటున్నారు. అసలు కాసేపు లాజికల్గా మాట్లాడదాం, జస్ట్ చర్చ కోసం మాట్లాడదాం. బీజేపీకి దీంట్లో ఇన్వాల్వ్ అయ్యి కాంప్రమైజ్ చేసి జగన్మోహన్ రెడ్డిని రక్షించడం వల్ల కలిగేటటువంటి ప్రయోజనం ఏంటంటారు?
ఇవాళ భారతీయ జనతా పార్టీ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మూడు వందల మూడు స్థానాలు దక్కించుకున్న తర్వాత మొన్నటి ఎన్నికల్లో రెండు వందల నలభై స్థానాలకు పరిమితమైంది. ఇవాళ కేంద్రంలో రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి అధికారంలో కొనసాగుతూ ఉంది. ఇవాళ భారతీయ జనతా పార్టీకి తెలుగుదేశం, జనసేన కీలక భాగస్వాములుగా కొనసాగుతూ ఉన్నారు. ఇవాళ అరవై మూడు స్థానాలు కోల్పోయిన పొజిషన్లో, అలాగే రెండో పక్క ఇండియా కూటమి రాహుల్ గాంధీ గారు ఓటు చోరీ పేరిట ఆయన దేశయాత్ర దేశవ్యాప్తంగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వాన్ని, ఎలక్షన్ కమిషన్ని టార్గెట్ చేస్తూ ప్రజల్లో ఉద్యమ నిర్మాణానికి ఆయన పూనుకుంటూ ఉన్న నేపథ్యంలో ఆయన రాజకీయ కార్యకలాపాలు ఒక రకంగా రాహుల్ గాంధీ గతంతో పోల్చినప్పుడు బలపడుతున్నాడు అన్న సంకేతం ఇస్తున్న నేపథ్యంలో ఇప్పుడు తమ పార్టీ, తమ ప్రభుత్వ ప్రతిష్టని జగన్మోహన్ రెడ్డి లాంటి ఒక టెయింటెడ్ పాలిటీషియన్తో కలవటం ద్వారా, అతనికి అండదండలు అందించడం ద్వారా, అతనికి పాల్పడ్డ అవినీతి కేసు నుంచి అతను బయటపడేయటం ద్వారా ఆ అవినీతి మకిలి తమకు అంటించుకోవడానికి భారతీయ జనతా పార్టీ ఎట్టి పరిస్థితుల్లో సిద్ధంగా ఉండదు.
గతంలో జగన్మోహన్ రెడ్డికి అండదండలు అందించారా లేదనేది చర్చనీయాంశమైన అంశం. మనకందరికీ తెలిసిన మేరకు గతంలో జగన్మోహన్ రెడ్డికి ఉన్న అందిన అండదండల కారణంగానే అతని కేసుల వ్యక్తిగత హాజరు నుంచి మినహాయింపు పొందగలిగాడు, కేసుల విచారణ వేగవంతం కాకుండా కాపాడగలుగుతున్నాడు. ఇట్లా రకరకాల చర్చలు అయితే ఉన్నాయి. కానీ ఇప్పుడున్న పరిస్థితిలో, ఇప్పుడున్న రాజకీయ పరిస్థితిలో దేశవ్యాప్తంగా ఇండియా కూటమి నుంచి రాహుల్ గాంధీ వైపు నుంచి ఎదురవుతున్న సవాళ్ల నేపథ్యంలో ఎన్డీఏ కూటమి అటువంటి దుస్సాహసానికి ఒడిగట్టే సవాలే లేదు. అసలు జగన్మోహన్ రెడ్డి గారు లాంటి టెయింటెడ్ పాలిటీషియన్కి అండదండలు అందించడానికి ఆస్కారమే లేదు. కాబట్టి ఇక్కడ నూటికి నూరు పాళ్ళు ఎన్డీఏ కూటమి ఎట్టి పరిస్థితుల్లో కూడా జగన్మోహన్ రెడ్డి వల్ల జరిగిన ఈ తప్పుని ఎక్స్పోజ్ చేయడానికే ప్రయత్నం చేస్తుంది, సమగ్రంగా విచారణ జరపడానికే ప్రయత్నం చేస్తుంది. అతని మీద ఏ స్టేజ్లో కూడా జాలి చూపటం అనేది జరగదు.
రైట్ రాజేష్ గారికి, మరి ఈ అంశాలన్నీ కాసేపు పక్కన పెడితే ఈరోజు అంటే ఒక పక్క అసలు కాంప్రమైజ్ అయిపోయారు అది ఇది అని చెప్పేసి బెయిల్ ఎందుకు వచ్చాయి ఈ గొడవ జరుగుతుంటేనే కొత్త కొత్త పేర్లు బయటకు వస్తున్నటువంటి విధానం, ఇప్పటివరకు మనం విన్న పేర్లు చూసిన పేర్లు కాకుండా కొత్త కొత్త పేర్లు, సరే అది డైరెక్ట్గా చెప్పకపోయినా నర్మగర్భంగా ఉత్తరాంధ్ర కీలక నేత మేనల్లుడు అంటున్నాడు, గుంటూరులో మాటకారి నాయకుడు అంటున్నారు, అదేవిధంగా గోదావరి జిల్లాలో టీడీఆర్ బాండ్లలో ప్రమేయం ఉన్న వ్యక్తి, అనంతపురంలో ఉమ్మడి అనంతపురంలో మార్నింగ్ స్టారు. మనం చెప్పకపోయినా కానీ జనాలకి తెలుస్తాయి ఆ బిరుదులు ఎవరేవో. సో అసలు దీన్ని ఎలా అర్థం చేసుకోవాలంటారా? అంటే ఇంకా తవ్వే కొద్ది ఇంకా తవ్వే కొద్ది ఎంతో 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 బయటకు వస్తున్న విధానం.
ఇప్పుడు దీన్ని బట్టి మనకు అర్థమవుతున్నది ఒకటే, ఈ కేసు గ్రావిటీ, దీంట్లో ఇన్వాల్వ్ అయిన వ్యక్తులు, ఈ కేసులో దోపిడీ సొమ్ములో భాగస్వాములుగా ఉన్న నాటి ప్రభుత్వంలో కీలక హోదాల్లో ఉన్న వ్యక్తులు, శాసనసభ్యులు, మంత్రులు, మాజీ జడ్పీ చైర్మన్లు, ఇటువంటి స్థాయి వ్యక్తులందరూ ఇవాళ ఈ దోపిడీలో అంతర్భాగం అయ్యున్నారు అనేది ఒక్కొక్కటి ఒక్కొక్కటి మనకి వెలుగులోకి వస్తున్న వాస్తవాలు ధృవీకరణ అవుతున్న నేపథ్యంలో, విచారణ కొనసాగుతూ ఉన్న నేపథ్యంలో, విచారణలో విస్తుగొలిపే వాస్తవాలు ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తున్న నేపథ్యంలో ఇవాళ కేసు విచారణ తొంభై రోజులు దాటింది, నూట ఇరవై రోజులు దాటింది. ఎందుకంటే ఇక్కడ ఇదేం సామాన్యమైన కేసు కాదు, ముప్పై వేల ప్రాణాలు బలిగొన్న కేసు. బెవరేజెస్ కార్పొరేషన్ ద్వారా అధికారికంగా జరిపిన కొనుగోళ్ల మీదే మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయల మామూలు చేతులు మారిన కేసు. ఇది కాకుండా నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కర్ పేరిట మరిన్ని వేల కోట్ల రూపాయల దోపిడీ జరిగింది అని చెప్పని కూడా ఆరోపణలు వస్తున్న నేపథ్యంలో ఇప్పుడు ఈ విచారణ మరింత మలుపులు తీసుకోవడం ఖాయం, మరింత మంది వ్యక్తుల ప్రమేయం నిర్ధారణ అవటం ఖాయం. ఈరోజు వెలుగులోకి వచ్చిన వాస్తవాల దృష్ట్యా మనం చూసినప్పుడు ఉత్తరాంధ్ర ప్రాంతానికి సంబంధించిన కీలక నేత మేనల్లుడు అని అంటే అతను వేరే ఎవరో కాదు, ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారితో పాటు విశాఖపట్నం ఎయిర్పోర్టులో కోడి కత్తి సంఘటన జరిగినప్పుడు ఆ కోడి కత్తి ఎవరు స్వాధీనంలో ఉంది, ఎవరు దాన్ని ఇమ్మీడియట్గా విచారణాధికారులకు హ్యాండ్ ఓవర్ చేయకుండా మరుసటి రోజు హ్యాండ్ ఓవర్ చేశారు అని చెప్పిన ఆరోపణలు ఆ కేసు అంటే ఆరోపితుడిగా జైల్లో ఉండి సుదీర్ఘకాలం బెయిల్ కూడా దక్కని జల్పల్లి శ్రీనివాసు అడ్వకేట్ సలీం గారు మెన్షన్ చేసిన ఒక విజయనగరం జిల్లాకు సంబంధించిన ఒక కీలక నేత, విజయనగరం జిల్లాకు సంబంధించిన ఒక మంత్రి గారి మేనలుడు, అతను ప్రమేయంతో అతని సమక్షంలోనే ఈ సంఘటన జరిగింది. ఈ సంఘటన జరిగినప్పుడు ఈ సంఘటన వెనక అతని ప్రమేయం ఉన్నట్టుగా మాకు అనుమానం ఉంది, ఆ దిశగా విచారణ జరపాలి అని చెప్పని, అందుకనే జగన్మోహన్ రెడ్డి గారు విచారణకు సహకరించడం లేదు. విచారణకు కనుక ఆయన వాంగ్మూలం ఇవ్వటానికి కోర్టుకు వస్తే శ్రీనివాసు లేవనెత్తే ప్రశ్నలకు సమాధానం చెప్పలేని స్థితిలో జగన్మోహన్ రెడ్డి గారు ఈ వెనకున్న కుట్ర వెలుగులోకి వస్తుందనే ఉద్దేశంతో ఆయన విచా ఎన్డీ ఎన్ఐఏ కోర్టుకు వచ్చి ఈ కోడికత్తి కేసులో విచారణ కూడా సహకరించడం లేదని మన వార్తలు వింటూ వచ్చాం.
అవును.
కాబట్టి అటువంటి కీలకమైన వ్యక్తి, ఆ కీలకమైన వ్యక్తికి ఆ రోజుల్లో ఈ కొడుకత్తి కోడికత్తి డ్రామాను రక్తి కట్టించడానికి అతను చేసిన సహాయ సహకారాలు, అలాగే జే విజయలక్ష్మి గారిని వైసీపీ పార్టీ ప్లేనరీలో గౌరవాధ్యక్షురాల హోదా నుంచి తీసేశారు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన మూడు సంవత్సరాల తర్వాత ఆ పార్టీ ప్లేనరీ పెట్టారు. ఆ పార్టీ ప్లేనరీలో విజయలక్ష్మి గారిని ప్లే గౌరవాధ్యక్షురాలుగా తీసేశారు. ఆ ప్లేనరీ నిర్వహణ కోసం ఈ సదరు మంత్రి గారి మేనల్లుడు ఖర్చు పెట్టినట్టుగా, ఆ ఖర్చుల్లో తిరిగి చెల్లింపులో భాగంగా ఈ మద్యం డబ్బు ముట్ట చెప్పినట్టుగా ఇవాళ సిట్టు విజయానందరెడ్డిని విచారించిన తర్వాత సాక్ష్యాధారాలు సేకరించగలిగింది. అంటే ఇక్కడ ఏమైంది, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, మోహిత్ రెడ్డి ఇప్పటి వరకు ఆరోపణలు ఎదుర్కొంటా ఉన్నారు. మోహిత్ రెడ్డి కార్యాలయం మీద విచా మొన్న రైడ్ చేసిన తర్వాత విజయానంద రెడ్డి ప్రస్తావన, సజ్జల రామకృష్ణారెడ్డి కొడుకు బా భార్గవరెడ్డి ప్రస్తావన రావడం జరిగింది. ఇప్పుడు విజయానంద రెడ్డిని విచారించడం మొదలుపెట్టిన తర్వాత ఈ సోకాల్డ్ ఉత్తరాంధ్ర మా మాజీ మంత్రి మేనల్లుడు, అలాగే గోదావరి జిల్లాలకు సంబంధించిన గతంలో రైతులను దూషించి ఇదే ఇదేంటి వాళ్ళ రైతులను ఇలా దూషించారు అని అంటే అది దూషణ కాదు బుజ్జి కన్నా అని ముద్దు పేరుగా పిలవటం అని చెప్పని సమర్థించుకున్న టీడీఆర్ బాండ్లు వెనక వందల కోట్ల రూపాయల దోపిడీకి పాల్పడ్డ మంత్రి, ఆ మంత్రి ఎవరనేది రాష్ట్ర ప్రజానీకానికి అర్థమైపోయింది.
అవును అవును.
అలాగే గుంటూరు జిల్లాకు సంబంధించిన మాటకారి వివాదాస్పద మంత్రి అని చెప్పని చెప్తా ఉన్నారు. ఆ మంత్రి ఎవరో కూడా ఒక స్పష్టత ఉంది.
అవును.
నిన్న ఈ ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి వీళ్ళు బెయిల్ మీద బయటికి రావటానికి ఒక గంట రెండు గంటలు లేట్ అయిందని చెప్పని విజయవాడ కేంద్ర కారాగారం దగ్గర ఇట్లా తంబును చూపిస్తా రెచ్చ వాళ్ళ శ్రేణుల్ని రెచ్చగొడతా, మీరు ఇంకా గొడవ చేయండి ఇంకా గొడవ చేయండి అని చెప్పని నైట్ డ్రెస్ మీద ఉండి రెచ్చగొడుతున్న మాజీ మంత్రిని చూసాం.
పైగా మార్నింగ్ స్టార్ అంటే అర్థం అందరికీ అర్థమైపోతుందిలేండి.
అలా అలాగే అనంతపూర్ జిల్లాకు సంబంధించిన గుడ్ మార్నింగ్ అని పెట్టి యూట్యూబుల్లో సోషల్ మీడియాలో తన తాను విపరీతమైన ఎలివేషన్ ఇచ్చుకొని తీరా చూస్తే చెరువులు ఆక్రమించి చెరువుల్లో గుర్రపు స్వారీ ట్రాకులు ఏర్పాటు చేసుకున్నాడు, ఫామ్ హౌస్ నిర్మాణం చేసుకున్నాడు అని చెప్పని వాళ్ళ విచారణలు ఎదుర్కొంటా ఉన్న మాజీ ఎమ్మెల్యే గురించి స్పష్టత వచ్చింది.
<laughs> ఉమ్.
కాబట్టి ఇక్కడ విచారణలో రోజుకొక వాస్తవం వెలుగులోకి వస్తుంది.
ఉమ్.
ఈ విచారణ పరిధి మరింత విస్తృతమవుతూ ఉంది. విచారించాల్సిన వ్యక్తులు ఒక్కొక్కరుగా ఒక్కొక్కరికి యాడ్ అవుతూ ఉన్నారు. విచారణలో తేటతెల్లవాల్సిన వాస్తవాలు ఇంకా వెలుగులోకి రావాల్సి ఉన్నాయి. ఈ నేపథ్యంలో విచారణ కాలాతీతం అవుతుంది అన్న కారణంగా ఇంత గంభీరమైన ఆరోపణలు ఎదుర్కొంటున్న వాళ్ళని బెయిల్ మీద విడుదల చేయటం అనేది కొంత సమర్థనీయం కాదు. కాబట్టి ఇదే అంశాన్ని ఈరోజు సిట్టు హైకోర్టులో ఛాలెంజ్ చేస్తూ ఉంది.
నో.
హైకోర్టు దృష్టికి సుప్రీంకోర్టు తీర్పుల్ని తీసుకురాబోతా ఉన్నారు. ఏ ఏ పరిస్థితుల్లో డిఫాల్ట్ బెయిల్ ఇవ్వచ్చు, ఏ ఏ పరిస్థితుల్లో బెయిల్ క్యాన్సిల్ చేయొచ్చు అన్న వాస్తవాలని ఏసీబీ న్యాయస్థానం పరిగణలోకి తీసుకోలేదు అన్న అంశాలని హైకోర్టు దృష్టికి తీసుకురాబోతా ఉన్నారు.
ఉమ్.
కాబట్టి వాళ్ళ నేను అనుకోవటం హైకోర్టు నుంచి ఒక సముచితమైన నిర్ణయం వస్తుంది. ఈ విధంగా వీళ్ళని విడుదల చేయటం, విచారణకు సహకరించకుండా పరారీ అయ్యే వ్యక్తులని వాళ్ళ నైజాన్ని కనిపెట్టి గతంలో వాళ్ళు చేసిన ప్రవర్తనని వాళ్ళ న్యాయస్థానం పరిగణలోకి తీసుకొని హైకోర్టు ఒక స్పష్టమైన నిర్ణయం వెలువరించుద్దని చెప్పనే నమ్మకం నాకుంది. అదే సందర్భంలో ఈ విచారణ అంతిమ దోపిడీదారుడు తలుపు తట్టడం ఖాయం అనేది కూడా నిర్ధారణ అవుతూ ఉంది.
ఉమ్.